హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Karthikeya ladies fashion tailor. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫోర్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అనేది మంచి న్యూ మోడల్తో అయితే కుట్టేసుకుందాము. చూడండి, ఇది శారీ అనమాట. ఇద్దరు పిల్లలకైతే అక్కా చెల్లెలు ఇద్దరికి ఒకటే మోడల్ అనమాట. ఇదిగోండి, లైనింగ్ అనేది ఇప్పుడు కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ విధంగా లైనింగ్ అనేది మడిచేసుకోండి. బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులు అనమాట. ఇదిగోండి, బాడీ పార్ట్ ఇది సపరేట్గా బాడీ అయితే కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, బాడీకి ఈ విధంగా కట్ చేసేసుకోండి. పది ఇంచులు అనేది కట్, నేను ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను, పదకొండు ఇంచులు ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది బాడీ పార్ట్కి అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు కొలుచుకోండి. పది ఇంచులు వచ్చేసి అసలు అనమాట. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి పదిన్నర ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి కొరవ హాఫ్ ఇంచ్ ఉంది కదా, పదకొండు ఇంచులు తీసుకున్నాను కదా, ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. మిగతాది క్రాస్ ఏమన్నా ఉంటే ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫోర్ ఇయర్స్ పాపకైతే నెక్ డీప్ అనేది ఒక టూ ఇంచెస్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయండి. షోల్డర్ కోసం అయితే ఒక రెండున్నర ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. తర్వాత చంక డౌన్ కోసం నాలుగించులకి మార్కింగ్ అనేది ఇచ్చేసా. చూడండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ ఇచ్చేసేయాలన్నమాట. కొంచెం చిన్నపిల్లలకి నెక్కులు అనేది ఏ విధంగా కుట్టుకోవాలో కొంచెం కొత్తగా నేర్చుకునే వారికి అయితే కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉంటుంది. Four years, five years, six years వాళ్ళకి మాత్రం నెక్ అనేది డీపు ఒక రెండించులు, నెక్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు సరిపోద్ది అనమాట. ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోండి. ఇదండి, ఈ విధంగా ఒక బాక్స్ టైప్లో అయితే గీసేసుకోవాలన్నమాట. చంక డౌన్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది పెట్టేసుకోవాలి. నేను డైరెక్ట్గానే గీసేస్తున్నా. ఈ విధంగా గీసేసుకోండి. ఇది సిల్క్ది కదా, కొంచెం జారుతుంది. ఆ మార్కర్ కనిపించట్లేదని ఇంకో మార్కర్ అయితే మార్చేసాను. ఇదిగోండి, ఈ షేపు మనం నెక్ అనేది నెక్ దగ్గర నుంచి ఇలాంటి షేప్ అనేది రావాలన్నమాట. చూడండి, చిన్న పిల్లలకి భలే అంటే భలే ఉంటుందండి. గౌన్ వచ్చేసి భలే ఉంది. నేను కుట్టిన తర్వాత చూశాక ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోండి.
ఇప్పుడు మన చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు ఇంచులకి ఒక మార్కింగు, అలా ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేస్తా. కింద క్రాస్గా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్కు నేను ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసానో సేమ్ అదే విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడ ఒక టక్స్ ఇచ్చేసేయండి చెస్ట్ లూజ్ దగ్గర. ఇక్కడ మధ్యలో డాట్స్ పెడతాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా ఇదండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేస్తాం. ఇదండి షేప్ అనేది మనకు అలా వచ్చింది. ఇప్పుడు మనం లైనింగ్ పీస్లో వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా షోల్డర్ అనేది, ఆ షోల్డరు ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి నెక్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ కదా, అదే విధంగా ఇప్పుడు చూడండి ఇది నెక్ పార్ట్ అనమాట. ఇప్పుడు పైన పెట్టేసాను చూడండి, అది నెక్ పార్ట్. ఫోర్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలిపితే నాలుగున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసా. నెక్ వెడల్పు, షోల్డర్ వెడల్పు వచ్చేసి మూడున్నరకి మార్కింగ్ ఇచ్చేసా. ఎందుకంటే మనం అటు ఇటు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంచెం తగ్గద్దు అనమాట. ఇదిగోండి ఈ షోల్డర్ వచ్చేసి నెక్ వచ్చేసి పొడవు, ఇది నెక్ కోసము. షోల్డర్స్ ఇదిగోండి ఈ విధంగా పెట్టి చూస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి అన్నీ ఏ విధంగా కుట్టుకోవాలో కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇంట్రెస్ట్ అనేది పెడతామో ప్రతి ఒక్కటి మోడల్ కూడా కుట్టుకోగలుగుతాము. ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అయితే ఈ క్లాత్ అనేది తీసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయిందనమాట. ఫ్రంట్ పార్ట్, బాడీ పార్ట్ అనేది కట్ చేసేసుకున్నా. ఇప్పుడు లైనింగ్ పీసు పొడవు వచ్చేసి, ఇది ఫ్రాక్ కదా, లైనింగ్ పొడవు వచ్చేసి ఇదిగోండి మొత్తం మొత్తం మెయిన్ ఫ్రాక్ పొడవు వచ్చేసి ఇరవై రెండు ఇంచులు అనమాట. ఇరవై రెండు ఇంచులు అయితే లైనింగ్ అనేది ట్వంటీ ఇంచెస్ అనేది ఈ విధంగా తీసేసుకుంటున్నా, అడ్డంగానే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలే కాబట్టి పొడవు అనేది ఇలా తీసుకున్నా కూడా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ట్వంటీ ఇంచెస్ దగ్గర ఇలా నీట్గా ఒక పార్ట్ని కట్ చేసేసుకోండి. చూడండి ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఫేస్ చేసుకుంటూ ఇంకో పార్ట్ని కట్ చేసేసుకుందాం. ఇదండి మనం అడ్డంగానే కట్ చేసుకోండి, మనకు సరిపోతుంది అనమాట. ఇవి ఫ్రిల్స్ అనేది ఎక్కువ వచ్చేస్తాయి, చిన్నపిల్లలకి మాత్రమైతే సరిపోతుంది.
ఇదిగోండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది లైనింగ్ అనమాట, నేను కట్ చేసుకునింది. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేయలే. ఇదండి, మనకి ఫ్రిల్స్ అనేది ఈ విధంగా వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలామందికి టైలరింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా డౌట్లు అనేది ఉంటాయండి. ఎన్ని పీసులు జాయింట్ చేస్తే ఒక ఒక దాని రూపం అనేది వస్తుంది. కొంచెం మనం ఎప్పుడైతే ఇంట్రెస్ట్ పెట్టి ఎప్పుడైతే నేర్చేసుకుంటామో టైలరింగ్ అనేది అంత ఈజీగా టైలరింగ్ అనేది నేర్చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం చూడండి. లైనింగ్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మనకి ఇరవై రెండు ఇంచులు వచ్చింది కదా. ఇరవై రెండు ఇంచులు అంటే దాంట్లో ఒక పదహారు ఇంచులకి మార్కింగ్ అనేది తీసేసుకోండి. పదహారు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని అక్కడికి కట్ చేసేసుకోండి ఈ విధంగా. చూడండి, నేను అడ్డంగానే కట్ చేస్తున్నాను. కొంచెం అటుపక్క క్లాత్ అనేది కొంచెం డ్యామేజ్ అయిందనమాట. మళ్ళీ తిప్పేసుకొని చూడండి, ఇదిగోండి పదహారు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసుకొని ఇలా కట్ చేసేసుకోండి అడ్డంగా. చిన్నపిల్లలకి అడ్డంగా అయితే సరిపోద్ది అనమాట, ఎక్కువ ఫ్రిల్స్ రాకుండా. దీనికే ఇప్పుడు దీనికే ఎక్కువ ఫ్రిల్స్లు అనేది వచ్చేస్తాయి. వాళ్ళకి నడుము ఎంత ఉంటుంది, చిన్ని నడుముకి ఫ్రిల్స్ అనేది ఎక్కువ వస్తే అస్సలు బాగోదనమాట. ఒక పీస్ రెడీ చేస్తే ఇంకో పీస్ కోసం అయితే కట్ చేసుకోండి. సేమ్ అదే ఫేస్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఇరవై రెండు పొడవు అయితే పదిహేను ఇంచులు ఎందుకు తీసుకున్నారక్క అని. కింద ఫ్రిల్స్ అనేది జాయింట్ చేశాను చూడండి, దానికైతే ఇప్పుడు క్లాత్ కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఫ్రిల్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా అడ్డంగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుని కింద ఇంకో పీస్ అనేది జాయింట్ చేసేస్తాం. ఆ కింద పీస్ కోసం అయితే మనం ఆరు ఇంచులు అనేది పొడవు తీసుకుందాం. చూడండి, అటు సైడు ఇటు సైడు జిగ్జాగ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఒక ఆరు ఇంచులు అనేది పొడవు తీసేసుకోండి. ఇలా నీట్గా కొన్ని క్లాత్లు అయితే ఇలా చింపంగానే వచ్చేస్తాయి, కొన్ని కొన్ని అలా రావు, మధ్యలో అడ్డంగా చినిపోయే అవకాశం అయితే ఉంటుందండి. కొంచెం జాగ్రత్తగా మనం ఎలా క్లాత్ నీట్గా పెట్టేసుకొని నీట్గా చింపేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నాకు ఫోర్ పీసులు అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఫోర్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, దాన్ని ఫేస్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట.
నాలుగు పీసులు అనేది రెడీ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. కాకపోతే ఈ పీసులన్నీ జాయింట్ చేసుకో కొత్తగా నేర్చుకునే వారికి అయితే కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం మనం ఇంట్రెస్ట్ అనేది పెట్టేసి నేర్చుకుంటే రానిదంటూ ఏదీ లేదు. ఫస్ట్ ఎవరికి కూడా మనకి రావు కదా, మనం నేర్చుకోంగా నేర్చుకోంగా ప్రతి ఒక్కటి అలవాటు అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు బాడీ పార్ట్కి, బాడీ పార్ట్ కాదు ఫ్రంట్లో బాడీ పార్ట్కి అయితే మనం ఫ్రిల్స్ అనేది పెట్టేసి ఒక మోడల్ ఇచ్చుకోవాలి. ఆ మోడల్ కోసం అయితే ఈ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. చూడండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. మోడల్ అయితే చాలా బాగుంటుంది. మీరు నేర్చుకునేటప్పుడు కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా పిల్లలకి ఒకసారి కట్ చేసి కుట్టి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది మోడల్ కూడా. ఇందాక బాడీ పార్ట్కి షోల్డర్ తీసాను చూడండి, క్లాత్ అనేది లైనింగ్ పీసు. ఆ లైనింగ్ పీసును తీసుకోండి, ఈ విధంగా పెట్టేసుకోండి. మనం నాలుగించులు నెక్ అనేది తీసాం కదా, ఆ నాలుగించులకి క్లాత్ అనేది ఈ విధంగా తీసుకోండి. మిగిలిన క్లాత్ అయితే ఉక్సులు పట్టి కాజాల పట్టీకి సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్కి ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా మడిచేసుకొని బాడీ పార్ట్కి అయితే కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను గుట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే అప్లోడ్ అవుతుంటుంది. ఇంకా మంచి మంచి టిప్స్ అనేది, బ్లౌజ్ కట్ చేసే టిప్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్లో టిప్స్, ఏమైనా మంచి మంచి నేను వాడే పర్సనల్గా వాడే టిప్స్ అనేది మీకు అన్నీ షేర్ చేస్తాను. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks అండి. నాకు మీరు చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ పెడుతున్నారు, అక్క మీరు చేసినట్టు చేస్తే నాకు చాలా బాగా బ్లౌజులు అనేది కుదురుతున్నాయి, కటింగ్ కూడా చాలా బాగా వస్తుందని అడుగు చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలాంటి టైంలో. ఇదిగోండి స్టిచ్చింగ్ అనేది అయిపోయింది చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చిందనమాట. మనం ప్రతి ఒక్క పీస్ అనేది మనం జాయింట్ చేసి చాలా టైం పట్టిందనమాట దీనికైతే. నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది మొత్తం కుట్టేసి కుట్టడం అయిపోయిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా మంచి మంచి టిప్పుతోటైతే, మంచి మంచి మోడల్ తోటైతే మళ్ళీ మీ ముందు.